Bro పండేస్తాం బ్రో ఒక్కొక్కన్న.
నేను రివ్యూస్ అన్ని స్క్రీన్ షాట్ తీసాను. సినిమా రిలీజ్ అవ్వకుండా అంటే యుఎస్ యూకేలో కూడా షోకు పడకుండా కూడా కొంతమంది పేటిఎం నా కొడుకులందరూ రివ్యూస్ ఇచ్చి సినిమా బాగాలేదని చెప్పారు. అక్కడ షో 2:30కి పడితే అంటే 2:30గా యుఎస్ టైంలో 2:30 అంటే మనకి 11:30 అంటే మనకి 9:30కి షో పడింది. కానీ పేటిఎం నా కొడుకులందరూ 9ంటికి 8:30కి రివ్యూలు ఇచ్చేస్తారు. ఓజీ తెరలు చింపేయకపోతుంది. ఖచ్చితంగా ఇది ఒక ఫ్యాన్ బాయ్ మూవీ కాబట్టి సుజిత్ పవన్ కళ్యాణ్ గారికి మంచి మూవీ ఇస్తాడు. కారణం ఏంటంటే ఇప్పుడు దాకా వచ్చిన గ్యాంగ్స్టర్ మూవీస్ అని ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ గారికి ఓజీ మాత్రం తెరలని చింపైపోతుంది. రికార్డులకి పేరుగాంచిందే పవన్ కళ్యాణ్ గారు. ఆయన తిరగరాయడం ఖచ్చితంగా ఓజీతో ఇంకా బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తారు.
చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
బ్రో వాళ్ళు బూతులు వచ్చేస్తాయి బ్రో, వాళ్ళ గురించి చెప్పమాకు. నాకు బూతులు వస్తాయి ఇంట్లో. నేను ఇప్పుడు బూతులు మాట్లాడంటే మా ఇంట్లో నన్ను తింటారు. అయిపోయింది
బ్రో. ఎక్సలెంట్ బ్రో, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని. హరిహర వీరమల్లు చూసి ఎంతైతే డిసప్పాయింట్ అయ్యానో ఇప్పుడు అదంతా పోయింది. ఇప్పుడు అంతా ఓజీకే. ఎక్సలెంట్. సుజిత్ క్వాలిటీ అనేది హాలీవుడ్ లెవెల్లో ఉంది. సుజిత్ కు ఒకవేళ చిన్న సజెషన్ నేను ఇవ్వగలిగితే ఈ సినిమాని జపాన్ లో రిలీజ్ చేయమని చెప్తాను. జపాన్ లో రిలీజ్ చేస్తే రికార్డులన్నీ దద్దరిల్లిపోతాయి.
మేము కూడా జపాన్ నేర్చుకుంటాం.
ఇట్లాంటి సోఫాలు అయితే పండుకొని చూడొచ్చు సినిమా. Okay bye.
నానా తీసుకొని చక్ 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 కొడితే ఎట్లుంటది? అంతే, ఫిక్స్ అయిపోండి. ఊచా కోత అంతే, ఊచా కోత ఫిక్స్.
నందమూరి నందమూరి తమన్ కాదు, కొనిదెల కొనిదెల తమన్, కొనిదెల తమన్.
పేరు గుర్తుకోండి. మెగా మెగా అంటేనే ఎవరైనా ఒక టైంలో మెగా ఫ్యాన్, ఇప్పటికీ మెగా ఫ్యానే. ఎవరైనా ఇంత రోల్ వేసుకొని చేసుకోండి నైట్ అనా.
అంటే ఇప్పుడు కొణిదెల పవన్ తమన్ అంటున్నారు కదా, ఇంతకు ముందు నందమూరి తమన్ అని పెట్టుకున్నారు, ఇప్పుడు కొణిదెల తమన్
అవును. ఇప్పుడు చెప్తా ఎగ్జాంపుల్. ఇప్పుడు అన్నాడు కదా, చెప్తా ఎగ్జాంపుల్. వాట్ హీరో ఎవరు? What hero తెలుసా నీకు?
ఎన్టీఆర్, ఎన్టీఆర్ హృతిక్ రోషన్.
ఎన్టీఆర్ మామూలు అడుగుతున్నానా?
ఎన్టీఆర్ హృతిక్ రోషన్.
ఎన్టీఆర్ హృతిక్ రోషన్ అంటే ఒక్క హృతిక్ రోషన్ నాకు తెలియదు.
బీట్ ఎలా ఉంది?
బ్రో బీట్ గురించి ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు? బీట్ గురించి మాట్లాడుతున్నావు బ్రో? బీట్ అయితే ఇచ్చి పడేసింది బ్రో. లుప్పదాన్ మొత్తం నా షర్ట్ పచ్చి అయిపోయింది బ్రో, ఇచ్చి పడేసిండ్రు. songs అయితే బుర్రా పాడున్నాయి bro, mind blowing bro songs అయితే. అన్న సాంగ్ గురించి ఏం చెప్దామనే మాటలు కూడా వస్తలేవు అన్న, గర్ర ఉంది బ్రో. లోపలికి వస్తే మీరు అయిపోతుంది బ్రో, ఇచ్చి పడేసేసింది songs అయితే. Right bro.
అంతే.
Super hit.
ఒక సాంగ్ రిలీజ్ కి ఎలా ఉందంటే మూవీకి చూడండి, వస్తున్నాం.
స్టార్.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు? ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
ఇది ఒక సమాధానం, ఇది ఒక సమాధానం. ఓకే, ట్రోల్ చేసే వాళ్ళందరికీ ఇది ఒక సమాధానం. ఓకే, హరిహర వీరమల్లుని ఏదో డామినేట్ చేశారు కానీ ఓజీతో వస్తున్నాం, జాతిని అంతే.
బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది.
సుజిత్ వస్తున్నాడు, గుర్తు పెట్టుకోండి అంతే.
బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది.
బాక్స్ ఆఫీస్ కొడతాం
డామినేట్ చేయడానికి ట్రై చేయండి, మీ పుత్తల్లో
అది.
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు, జై కళ్యాణ్ బాబు.
ఒక్కడే దేవుడు, అదే మా కళ్యాణ్ బాబు. కళ్యాణ్ బాబు కల్టు చూపిస్తాం. జై పవర్ స్టార్, జై జనసేన. బ్రో ఇచ్చి పడేసిండు ఖాళీ ఇక్కడ నుంచి బ్రో నందమూరి తమన్ కాదు, కొణిదెల తమన్, కొణిదెల తమన్ రాజు పెట్టుకో. ఇండస్ట్రీ రికార్డులు అనేది తిరిగిపోతాయి బ్రో.
బ్రో ఎట్లా అనిపించింది సాంగ్?
ఎక్సలెంట్ అన్న పర్ఫార్మెన్స్ బద్దలు కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది.
బక్కోడు బక్కోడు అన్నారు కదా, బండోడు చూపించాడు ఇప్పుడు ఏంటో. ఒక్క సాగుతోనే ఏమి రివీల్ చేయకుండా ఇంత రివీల్ చేశాడు చూసారా, ఎట్లుందో తెలుసా? బక్కోళ్ళకి సమాధానం చెప్పాడు బండోడు. మొన్న అన్నాడు కదా కింగ్డమ్ సినిమాలో బక్కోడు, నా పేరు బక్కోడు అని. ఈ బండోడు అంటే ఏంటో చూపించాడు ఇప్పుడు హాల్లో. ఓకేనా? ప్రైవేట్లు పుట్టిస్తే ఒప్పుకోండి మరి.
హరిహర వీరమల్లుని చాలా నెగిటివ్ గా ట్రోల్ చేశారు బ్రో. ఎట్లా అనిపించింది సాంగ్ చూస్తుంటే?
సాంగ్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చినాయి భయ, మామూలుగా లేదు అసలేనే. అందులో ఒక్క షాట్ లో కనిపించింది కళ్యాణ్ గారు జస్ట్ ఇట్లా, ఆ లుక్ చూస్తేనే మామూలుగా లేదు అసలేనే, ఓ రేంజ్ లో ఉంది. అన్ని రికార్డులు బ్రేక్ అవుతుంది ఈ సినిమాతో, మామూలుగా లేదు. కొంచెం హరిహర వీరమల్లుతో కొంచెం డిసప్పాయింట్ చేసినా కానీ ఈ సినిమాతో ఇచ్చి పడేస్తాడని.
ట్రోలర్ చేసిన ఏం చెప్తారు ట్రోలర్స్?
రోలర్ చేసుకునేటోళ్ళు చేసుకుంటారు భయ, వాళ్ళకి ఇంకా అదే పని, ఇంకా ఇంకేం పని ఉన్నది వాళ్ళకి. ఎవరి మీద ఎవరు ట్రోల్ చేద్దామని చూస్తారు. పవన్ కళ్యాణ్ ట్రోల్ చేయాలన్నా వాడిని ఒక్కొక్కరిని పెట్టి ఉంచాలి. జై జనసేన.
మొత్తం బాక్స్ ఆఫీస్
బాక్స్ ఆఫీస్ సేక్ మామూలుగా అవ్వదు అసలు.